వందనం అనే కార్యక్రమం ద్వారా మన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అది అరవై అంటే అరవై వేలు కానీ డెబ్బై ఐదు వేలు కానీ ఒక్కొక్క విద్యార్థికి పదహైదు వేలు చొప్పున ఐదు మంది ఉన్నా కూడా డెబ్బై ఐదు వేల వరకు కూడా ప్రతి కుటుంబంలో కూడా ఇస్తామని చెప్పి ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఈ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా కాకుండా ఇప్పుడు కేవలం ఒక్కరికి మాత్రమే ఈ యొక్క తల్లికి వందనం అనే చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఎన్నికల సమయంలో ఎంతమంది ఉంటే ఎంతమందికి ఇస్తామని చెప్పి మోసం చేసి ఓట్లు ఈరోజు పొందిన తర్వాత, ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ప్రజలను మోసం చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క మోసాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు మీరు చేసిన మోసాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఏదో విధంగా అంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి కార్యకర్త వరకు కూడా తప్పుడు కేసులు పెట్టి మరి ఈ యొక్క దృష్టి మరల్చేదానికి ఈ యొక్క పన్నాగం పన్నుతూ ఉన్నారు. అందులో భాగంగానే ఈరోజు మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా ఏ త్రీగా కేసు కూడా నమోదు చేయడం జరిగింది. ఎప్పుడో రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ను మరి ఆ రోజు ఇదే హైకోర్టు కానీ సుప్రీంకోర్టులో కానీ ఇదే కేసు విషయం కూడా ఆ రోజు ఒక డాక్టర్ల బృందానికి కూడా ఈ యొక్క కేసును మరి పంపడం జరిగింది. అదేవిధంగా గుంటూరులో మరి ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా రిపోర్టు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మిలిటరీ హాస్పిటల్, సికింద్రాబాద్ మిలిటరీ హాస్పిటల్లో కూడా మరి ఈ డాక్టర్లు పరీక్షించిన తర్వాత ఒక నివేదిక కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ రెండు హాస్పిటల్కి సంబంధించి నివేదికలు కూడా ఎక్కడ కూడా ఆయనకు ఈ యొక్క పోలీసులు కొట్టినట్టు కానీ దెబ్బలు ఉన్నట్టు కానీ ఎక్కడ కూడా రిపోర్టులు ఇవ్వడం లేదు. అదే విషయాన్ని ఆ రోజుల్లో కూడా గౌరవ హైకోర్టు దృష్టికి, సుప్రీంకోర్టు దృష్టికి కూడా మరి ఆనాడు ఉన్న డాక్టర్లు కూడా నివేదిక రూపంలో కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు సాక్షాత్తు ఒక మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసు పెట్టడం అనేది మరి చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ ఎందుకంటే ప్రతి ప్రభుత్వంలో కూడా ఈరోజు ఎందుకంటే ఈరోజు చూస్తూ ఉన్నాం ప్రభుత్వంలో ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. ఉదాహరణకు ఈరోజు నందికొట్కూరులో ఒక అమ్మాయి కూడా చనిపోయింది. దానికి మరి బాధ్యుని మరి చంద్రబాబు నాయుడు చేయాలనా? అది కాదు. ఒక ప్రభుత్వం అన్న తర్వాత ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. దానికి ఒక దానికి ఒక వ్యవస్థ ఉంది, ఒక పోలీస్ వ్యవస్థ ఉంది. పోలీసు వ్యవస్థ ఆ యొక్క సమస్యను పరిష్కారం చేసేదానికి మరి న్యాయపరంగా అయితే కోర్టు ఉంది, పోలీస్ పరంగా అయితే కనుక పోలీసు అధికారులు ఉన్నారు. దాని ప్రకారంగా వాళ్ళు ఏ ఏ చర్యలు తీసుకోవాలా. మరి ఎవరైనా కూడా ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని ఒక పార్టీలో పార్లమెంటు సభ్యుడిగా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు అనే వ్యక్తి నీచాతి నీచంగా, అంటే నోటికి ఏది వస్తే అది మాట్లాడి మరి ఒక మనిషి ఎందుకు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తిని మనసును కూడా గాయపరిచే విధంగా కూడా ఆ రోజుల్లో మాట్లాడడం జరిగింది. అయినప్పటికీ కూడా మరి ఏ రోజు కూడా ముఖ్యమంత్రి గారు రఘురామకృష్ణరాజు గురించి కానీ ఎప్పుడు కూడా ఆలోచన చేసిన పరిస్థితి లేదు. ఎందుకంటే ఆనాడు చట్ట ప్రకారంగా ఆయన రిమాండ్కి పంపడం జరిగింది. మరి కోర్టులో కూడా ఆయనకు బెయిల్ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఇవన్నీ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద తప్పుడు కేసులు పెట్టి, అంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తినే మేము కేసులు పెడతా ఉన్నాం, మీరెంత అని చెప్పి ఈరోజు మరి మాజీ ఎమ్మెల్యేలను కానీ ప్రస్తుత ఎమ్మెల్యేలను కానీ మరి వివిధ స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలను కేవలం బెదిరించేదానికి, భయపెట్టేదానికి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు ఈ తల్లికి వందనం అనే పథకం ఏదైతే ఉందో ఈరోజు సోషల్ మీడియాలో కానీ మరి అదేవిధంగా ఎక్కడ కూడా ఎవరు కూడా క్వశ్చన్ చేయకూడదు, ఈ ప్రభుత్వం మీద ఎవరు కూడా విమర్శలు చేయవద్దు, మరి చేస్తే ఈ విధంగా కేసులు పెడతామని చెప్పి ఒక భయం కల్పించేదానికి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు.